అలా ఎంతో మంది కాపర్లు మనం చూస్తున్నాం ఈ రోజున. అందుకే సంఘాలు నిర్వీర్యమైపోతున్నాయి, నిస్తేజమైపోతున్నాయి, నిర్జీవమైపోతున్నాయి. విశ్వాసులు దేవుని యందు నిలిచి ఉండలేకపోతున్నారు, బలపడలేకపోతున్నారు. కారణం ఏమిటి? నువ్వు ఖండించి చెప్పట్లేదు, నువ్వు గద్దించి చెప్పట్లేదు, తప్పును తప్పుగా నువ్వు బోధించట్లేదు. మనుషుల మెప్పు కోరుకుంటున్నారు. సంఘం నుండి వెళ్ళిపోతారేమో, చెదిరిపోతారేమో అని భయపడిపోతున్నారు. ఒక వ్యక్తి సంఘం నుండి చెదిరాడంటే వాడు దేవుడి నుండి చెదిరిపోతున్నాడని అర్థం. నువ్వు చెప్పకపోతే వాడు పూర్తిగా సర్వనాశనం అయిపోతాడు. అందుకే చెప్పాలి తప్పనిసరిగా. ఒక వ్యక్తి పాపం చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిని వేలెత్తి చూపించడం కాదు చేయవలసింది, పాపం ఎంత ప్రమాదకరమైందో చెప్పాలి. అప్పుడు ఆ వ్యక్తితో పాటు అందరూ తెలుసుకుంటారు, పాపానికి దూరంగా జరుగుతారు. నేను చెప్పడం వల్ల ఈ వ్యక్తి నొచ్చుకుంటాడేమో అని కనుక నువ్వు వాక్యాన్ని బోధించడం మానేస్తే నువ్వు కాపరనే పేరును కోల్పోతావు. ఏమంటే ఒక కుటుంబంలో తండ్రి ఎంతో ఒక సంఘానికి కాపరి అంతటి వాడండి. తన బిడ్డలు దారి తప్పుతున్నప్పుడు ఏ తండ్రి చెప్పకుండా ఉండగలడు? ఏ తండ్రి మందలించకుండా ఉండగలడు? ఏ తండ్రి గద్దించకుండా ఉండగలడు చెప్పండి? కన్న తండ్రి కాబట్టి కొడతాడు, అవసరమైతే బెల్ట్తో తోలు తీసేస్తాడు పట్టుకుని, ఏంట్రా నువ్వు చేస్తున్నదని. సంఘంలో ఉన్నవాళ్ళు నీ కడుపున పుట్టిన వాళ్ళు కాకపోయినా సంఘ విశ్వాసులు నీ వాక్యము ద్వారా దేవుడు పునర్జన్మింప చేసిన వాడు. దేవుడు వాళ్ళను పునర్జన్మింప చేశాడు వాక్యం ద్వారా. వాళ్ళు నీ బిడ్డలతో సమానం, నీ పిల్లలతో సమానం, నీ కుమార్తెలతో సమానం, నీ కుమారులతో సమానం. వాళ్ళు దారి తప్పుతున్నప్పుడు వాళ్ళను సరైన మార్గంలో పెట్టవలసిన బాధ్యత కాపరిది. ఇలా ఆలోచించి సత్యాన్ని ఖండితంగా బోధించవలసినటువంటి బోధకులు ఈ రోజున పోగు చేసుకుంటున్నారు మనుషులను. పోగు చేసుకోవటం, పోగు చేసుకోవటం. అటువంటి వాళ్ళు కాపర్లు కాలేరు.